మన పాఠశాలలో మరి మీరు అంటే అడాలసెంట్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మరి ఏ విధంగా క్రమశిక్షణతో ఉండడం ఒకటే కాదు, మనము సమాజంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి కూడా మనం ఏ విధంగా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, మరి సమాజంలో ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఎటువంటి వాటి గురించి మనము జాగ్రత్తలు తీసుకోవాలని మనకు తెలియజేయడానికి DISHA SI గారైనటువంటి వారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. వారితో పాటు అధ్యక్షత వహించడానికి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని మేడం గారిని కూడా ఒకసారి స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఒక మాట చెప్పి నేను హెచ్ఎం మేడం గారికి ఇచ్చేస్తా. స్కూల్ అంటే టెంపుల్ అంటే దేవాలయం కన్నా చాలా పవిత్రమైనది, దానికి ఒక గౌరవం ఉంటుంది. అందుకనే పాఠశాలలోకి పోలీస్ వారు ఎవరైనా వస్తే ఇలా వస్తారు. మీకు తెలుసో తెలియదు, రూల్ ఉంటుంది. అంటే they will come in civil dress యూజువల్గా, అన్లెస్ ఏదైనా ఇబ్బంది వస్తే తప్ప, లేకపోతే వాళ్ళు మామూలు బట్టలు వేసుకొని వస్తారు. అంటే మనకి పాఠశాలలో మీకు అందరికీ చాలా మంచి విషయాలు చెప్పడానికి వచ్చినప్పటికీ నేను వాళ్ళు పోలీస్ యూనిఫామ్లో కాకుండా రావడానికి గల కారణం ఏంటంటే పాఠశాలకు ఒక గౌరవం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం మరి మీ అందరికీ దిశ చట్టము, దిశ యాప్ వీటన్ని గురించి తెలిసే ఉంటుంది, తెలుసా? ఓకే, వాటి వివరాలు మేడం తెలియజేస్తారు. ప్రిన్సిపల్ మేడంకి మైక్ ఇస్తా.
సౌజన్య గారు, లాయర్ గారమ్మా, మీరు కూడా రావాలి. ఇంకా జీవన్ గారు, ICDS project manager, coordinator Jeevan గారు కూడా రావాలి స్టేజ్ మీదకి. మెడికల్ స్వప్న గారు, అంతేనా? డి అడిక్షన్ నుంచి అనిల్ గారు. ఓకే, అంతేనా? ఇంకెవరు ఉన్నారా?
అరే నాన్న, ఒక 4 చైర్లు అక్కడ వేయండి, వాళ్ళు కూర్చుంటారు.
కూర్చో.
మన రూమ్లో
చూడండి, క్లాసులో ఉన్నాయని పట్టుకొచ్చేయండి, మళ్ళీ తర్వాత క్లాసులో వేసుకోండి. రజిత గారు, మరి మన మహిళా కానిస్టేబుల్ సచివాలయం, మన వాళ్ళని మనం వదులుకుంటే ఎట్లా?
మా లోపలికి వెళ్తారు మా చైర్లు. అరే నాన్న, మన రూమ్కి వెళ్ళి 4 కుర్చీలు పెట్టండి అమ్మా, ప్లాస్టిక్ చైర్స్.
మాషారు, స్టాఫ్ రూమ్లో ఎవరన్నా స్టాఫ్ ఉంటే బయటకు వచ్చి కూర్చోమని. అందరికీ కూడా చక్కగా కూర్చున్నారు, అభినందనలు. ఈరోజు మరి ఉదయం మరి చక్కటి సందేశాలు అందుకున్నారు కదా ప్రముఖుల నుంచి. మరి ఇప్పుడు ఈరోజు రెండు పూట్ల కూడా మీరు మీ సమయానికి విలువను జోడిస్తున్నారు, అవునా? ఎంతటి విలువ అంటే నైతికంగా, అలాగే మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. మీరు చిన్నపిల్లలు కదా, మీకు అన్నీ తెలియవు. అసలు ప్రపంచం ఎలా ఉంది, ఏ విధంగా జరుగుతుంది, మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఈ విషయాలన్నీ చెప్పడానికి మరి DISHA SI గారు ఈరోజు మన వరలక్ష్మి గారు మన ముందుకు వచ్చారు. మీకు అన్నీ కూడా విశదంగా చక్కగా ఏ విధంగా ఉంటే మీకు మంచి జరుగుతుంది, ఎలా ఉంటే మరి మన లైఫ్ చక్కగా ముందుకు సాగలుగుతాం, ఎటువంటి ప్రమాదాలు పొంచున్నాయి, ఈ ఎడిక్షన్ గురించి, అలాగే పిల్లల పట్ల మరి అసాంఘిక కార్యకలాపాలు చేసేవారి పట్ల మనం ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి మోసాలు జరుగుతూ ఉంటాయి, మనం ఎంత అలర్ట్గా ఉంటే వాటిని ఎదుర్కోగలుగుతాం, ఇలాంటి విషయాలన్నీ చెప్పడానికి మరి వరలక్ష్మి గారు వచ్చారు. అలాగే మిగతా విషయాలు కూడా డీ అడిక్షన్ కానివ్వండి, హెల్త్ కానివ్వండి, అలాగే మిగతా పిల్లల గురించి ఈ విషయాలన్నీ చెప్పడానికి కూడా వీళ్ళందరూ వచ్చారు. మొదట వరలక్ష్మి గారిని మా పిల్లలకు సవివరంగా ఈ విషయాలన్నీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. మా షీబా, సుజాత వీళ్ళిద్దరూ కూడా పిల్లల గురించి ఒక మంచి పాట పాడతారు. మరి మనందరం కూడా విని ఆనందిద్దాం.
Hello, thank you so much. అందరూ చాలా డిసిప్లిన్గా కూర్చున్నారు, చాలా చక్కగా ఏం చెప్తారా అని చాలా శ్రద్ధగా వినే ప్రయత్నం చేస్తున్నారు. Thank you so much. మొదటగా మేము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తామని చెప్పగానే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మాకు ఇంత చక్కటి అవకాశం కల్పించిన మీ ప్రిన్సిపల్ మేడంకి మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you ma'am. అదేవిధంగా మీ పీటీ సార్ కూడా చాలా సపోర్ట్ చేశారు. Thank you sir.
నా పేరు వరలక్ష్మి. నేను సబ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తాను వన్ స్టాప్ సెంటర్లో. ప్రజెంట్ మా టీం అంతా కూడా ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం మీ అందరికీ తెలిసిన విషయాలే, రోజు వింటున్నవి చూస్తున్నవి విషయాలపైనే మేము మళ్ళీ మళ్ళీ మీకు ఒక అవగాహన కల్పించాలని, మీలో లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి లేదా మీ చుట్టుపక్కల రిలేటివ్స్లో కానీ స్నేహితుల నుంచి కానీ ఎవరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకూడదు, ఇప్పుడు జరుగుతున్న అసాంఘిక చర్యలకి గురి కాకూడదు, దానికి మీరేం చేయాలి, ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి అనేది తెలియజేయడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. మేజర్గా చూస్తూ ఉంటే ఇప్పుడు వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి చిన్న పుట్టినప్పటి నుంచి కూడా, పుట్టక ముందు నుంచి కూడా, ఈవెన్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచే ఏం చేస్తున్నారు, ఆడపిల్ల మగపిల్లడా అనేసి స్కానింగ్ చేపిస్తున్నారు. ఒకవేళ ఆడపిల్ల అని తెలిస్తే స్టిల్ ఇప్పటికీ ఇంకా ఆడపిల్లని అయ్యో ఆడపిల్ల అయితే అబార్షన్ చేయించేసుకో అని చెప్పి ఇష్టమున్నా లేకపోయినా బలవంతంగా అబార్షన్స్ జరుగుతున్న సంఘటనలు ఉన్నాయి. మీరు రోజువారీ న్యూస్లో, టీవీ, ఫోన్లో చూస్తూ ఉంటే, పేపర్స్లో చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. అయితే మీరు చిన్నపిల్లలు కాబట్టి మీకు అంత అవగాహన లేకపోవచ్చు వాటి మీద. ఏముందిలే, అక్కడ ఏదో ఎవరో చనిపోయారంట, లేదా ఇక్కడ ఏదో జరిగిందంట అనేసి లైట్ తీసుకుంటారు. కానీ అలా తీసుకోకూడదు. దానికి ఏంటి అసలు కారణం, ఏం జరుగుతుంది, ఎందుకు అంత చిన్న పాప మీద అబ్యూజ్ జరిగింది, ఎందుకు అంత చిన్న పిల్లోడి పైన ఎలాంటి సంఘటన జరిగింది అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. దాని నుంచి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు చిన్నపిల్లలే కదా, మీరు ఆడపిల్లలు. మీరు అనుకోవచ్చు ఏంటి మేడం వచ్చిన నుంచి ఆడపిల్లలు అని మాట్లాడుతున్నారు అని అనుకోవచ్చు. కానీ మగపిల్లలకు కూడా ఈ రోజుల్లో మగపిల్లలకు కూడా సరిగా రక్షణ లేకుండా ఉంది. మేము చూస్తున్న కేసెస్లో ఈవెన్ మగపిల్లల మీద కూడా అబ్యూజింగ్ జరుగుతున్న కేసెస్ ఉన్నాయి. అర్థమవుతుందా? సో కేర్ఫుల్గా ఉండాలి, నవ్వడం కాదు. నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా వినండి. ఎక్కడో ఏదో జరిగిందిలే, ఎవరికో జరిగిందిలే, అన్ని చోట్ల అలా జరుగుద్దా, అందరికీ అలా జరిగిద్దా అంటే చెప్పలేం కదా. ఏ రోజు ఎప్పుడు ఎలా జరుగుతుందో, ఏ నిమిషం ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, ప్రతి నిమిషం కూడా జాగ్రత్తగా ఉండాలి. అందుకోసం మేము కొన్ని సంఘటనలు, మీ యొక్క హక్కుల గురించి కొన్ని కేస్ స్టడీస్ చెప్పడం జరుగుతుంది. ఓకేనా? మేజర్గా రీసెంట్గా చూసినట్లయితే, రీసెంట్గా వైజాగ్లో, విజయనగరంలో 5 నెలల పాప పైన రేప్ పెట్టడం జరిగింది 5 నెలల పాప పైన. నంద్యాలలో 8 ఇయర్స్ పాప పైన 6th 7th చదివే పిల్లలు, అబ్బాయిలు, బాలురు రేప్ చేయడం జరిగింది. 8th class పాపని, 3rd class చదువుతున్న పాపని 6th 7th చదువుతున్న అబ్బాయిలు రేప్ చేయడం జరిగింది. ఏంటి అని వాళ్ళని పోలీసులు విచారిస్తే వాళ్ళు ఏమని చెప్పారంటే, మేము ఫోన్లో ఎందుకు అసలు మీరు ఇలాంటి చర్యకి ఎందుకు పాల్పడ్డారు, మీరు చిన్నపిల్లలే కదా, అసలు ఎందుకు ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్తే, మేము అంత క్రితమే ఫోన్లో న్యూడ్ వీడియోస్ అవి ఇవి చూసాము, అందుకే అలా చేసాము అని చెప్పారు. చూడండి, 6th 7th class పిల్లలు అంటే ఎంత చిన్న ఏజ్, ఎంత చిన్న పిల్లలుగానే మనం కన్సిడర్ చేస్తాము. ఇంకా పాలుగారే పిల్లలు, చిన్న చిన్న అల్లరి ముద్దుగా పెరిగే పిల్లలుగానే మనం కన్సిడర్ చేస్తాం. కానీ వాళ్ళు అటువంటి దుశ్చర్యలకు పాల్పడ్డారంటే అది అందరూ ఆలోచించాలి. ఎక్కడో ఎవరికో జరిగిందిలే, మనకు సంబంధం లేదు కదా, మనకేంటి, మనం బాగానే ఉన్నాం కదా, లేదా మన ఫ్యామిలీ మెంబర్స్ బాగానే ఉన్నారు కదా, మనం ఎందుకు ఆలోచించాలి అంటే అదే చెప్పేది. అసలు అటువంటి పరిస్థితులకు దారితీస్తున్న కారణాలు మనం వెతికి ఆ కారణాలు ఏంటనేది మనం ఆలోచించుకోగలగాలి. మీరు చిన్న వయసులో ఏది తప్పు ఏది ఒప్పు అని డెసిషన్ తీసుకునేంత మెచ్యూరిటీ మీకు ఉండదు, అవగాహన పరిపక్వత మీకు ఉండదు. అంటే ఇప్పుడు ఒక పని చేస్తుంటే అదే మీరు మీ దృష్టిలో కరెక్ట్ అనిపిస్తుంది, అదే మీ దృష్టిలో మంచి అనిపిస్తుంది. దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్, పరిణామాలు ఎట్లా ఉంటాయి, దాని యొక్క పరిణామాలు ఏంటి అనేది ఎవరు ఊహించుకోలేరు. మీ వయసుకి అదే అర్థం కాదనమాట. అర్థమైందా? కాబట్టి మీరు ప్రతి సంఘటనని పేపర్లో, న్యూస్, టీవీస్లో, ఫోన్లో చూస్తూ ఉంటారు కదా మీరు, ట్యాబ్లోనే అందరికీ ట్యాబ్స్లో చూసే వాటిల్లో మంచిని వెతుక్కోవాలి. మీరు ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన గల కారణాలు వెతికి ఆ కారణాలు మనం ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఆ అమ్మాయి విషయంలో ఇలా జరిగింది, మనం అలాంటి పనులకు దూరంగా ఉండాలి అనేవి మీరు అవగాహన కల్పించుకోవాలి. అలా కల్పించుకోలేనప్పుడు రేపు మీకు కూడా అటువంటి సిచ్యువేషన్ ఎదురవ్వచ్చు. రీసెంట్గా ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఒక 9th class స్టూడెంట్ని ఒక అబ్బాయి ఏడిపిస్తూ జరిగింది. ఆ తర్వాత ఏమైంది, ఆ అమ్మాయి 1 year బాగానే మాట్లాడింది, 10th అయిపోయింది, ఇద్దరు డిస్కస్ అయిపోయారు. ఆ తర్వాత ఎప్పుడు ఆ అబ్బాయి మాట్లాడుతుంటే, నువ్వు నాతో మాట్లాడకు, నాకు ఇబ్బందిగా ఉంది నువ్వు మాట్లాడుతుంటే అని అంటే, అతను అదేంటది నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, నేను నీతో మాట్లాడతాను, ఇన్ని రోజులు మాట్లాడు, ఇప్పుడు ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు అని అడిగాడు. అదేమైనా తప్పుందా? అయితే అడగడం పరిమితి దాటి ఆ అమ్మాయిని వేధించడం మొదలెట్టాడు. నువ్వు నాతోనే మాట్లాడాలి, నీకు ఎన్ని రోజులు మాట్లాడిందని ఇప్పుడు కూడా నువ్వు నాతో మాట్లాడాల్సిందే, ఖచ్చితంగా నువ్వు మాట్లాడి తీరాలి అని ఇబ్బంది పెడతా ఉంటే అమ్మాయి ఏం చేసింది, పేరెంట్స్ చెప్పి పేరెంట్స్ ద్వారా కేసు ఫైల్ చేశారు. ఆ అబ్బాయిని ఏం చేశారు, జైలుకి పోయాడు. అక్కడి వరకు బాగానే ఉంది. జైలుకి వెళ్ళాడు, కొన్నాళ్ళు ఉన్నాడు, బెయిల్ మీద తిరిగి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడు?
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగ దూడగంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల పరుగులు. లేగ దూడగంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల పరుగులు. ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మవడి, ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మవడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు.
ఆంధ్రప్రదేశ్లో విజయవాడకి ఈ అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకు కౌన్సిలింగ్ ఎవరికి ఇస్తారు, దేనికి ఇస్తారు? డిఅడిక్షన్ సెంటర్స్ అని చెప్పన్నారు. డిఅడిక్షన్ సెంటర్స్ అంటే ఈ గంజాయికి, తాగుడికి, సిగరెట్లకి, బీడీలకి, గుట్కాలకి, ఈ అన్ని సొల్యూషన్స్కి అన్నిటికీ బానిసలైపోయి వాళ్ళ జీవితాన్ని అక్కడ క్లోజ్ చేసుకోకుండా ఉండడం కోసం వీళ్ళు మారాలి అని అనుకున్న పక్షంలో మా యొక్క చేసి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని మార్చడం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం పేపర్లో, న్యూస్ ఛానల్స్లో డ్రగ్స్ని లేకపోతే గంజాయిని నిర్మూలిస్తామని అంటున్నారు. సో ఆ నిర్మూలన ప్రోగ్రాంలోనే భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ మన NTR డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఒక సెంటర్ని పెట్టడం జరిగింది. ఎందుకు గవర్నమెంట్ ఇది ఇచ్చింది అని అంటే చాలా చోట్ల ప్రైవేట్ సెంటర్స్ ఉన్నాయి. ఒక కౌన్సిలింగ్కి వెళ్తే వాళ్ళకి 30,000 to 40,000 తీసుకుంటారు ఒక సెక్షన్కి. అలా 8 to 9 sections జరుగుతాయి ఒక మనిషి మారాలంటే. సో అంత ఎఫర్ట్ అందరూ పెట్టుకోలేరు కాబట్టి ఫ్రీ సెంటర్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఢిల్లీ నుంచి ఇక్కడ మాకు Health care and social welfare society వాళ్ళకి మాకు ఈ యొక్క ప్రాజెక్ట్ని అందజేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మేము కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. చాలా చోట్లకి, స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ వెళ్ళాం. ఇందాక మేడం చెప్పినట్లు చాలా కాలేజెస్, స్కూల్స్ దగ్గర ఈ గంజాయి అమ్మే వాళ్ళు పిల్లల్ని టార్గెట్ చేసుకొని అక్కడ గంజాయి అమ్మడం స్టార్ట్ చేస్తున్నారు. ఎలా ఇస్తారో తెలుసా మీకు? డైరెక్ట్గా ఎలా ఇస్తారో తెలుసా? డైరెక్ట్గా ఇస్తే తీసుకుంటారా మీరు? తీసుకోరు కదా. కాబట్టి చాక్లెట్లో కలిపిస్తున్నారు, చాక్లెట్స్లో కలిపిస్తున్నారు. ఫస్ట్ ఫ్రీగానే ఇస్తారు, తర్వాత ఒక 2-3 టైమ్స్ అలా ఫ్రీగా ఇచ్చిన తర్వాత మీకు అది అలవాటు అయిపోతుంది. మీకు అది అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోయిన తర్వాత కావాలి అనిపిస్తుంది. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? 500 ఇస్తే ఒక చాక్లెట్ ఇస్తానంటారు. సో ఈ 500 కోసం మీరేం చేస్తారు? మీరైతే పనికి వెళ్ళరు కదా, ఏదైనా వర్క్ వెళ్తారా? వెళ్ళరు కదా. సో అప్పుడు మీ పేరెంట్స్ని గంజాయి కొనుక్కుంటానంటే ఇస్తారా? 2 ఇస్తారు, 500 కాదు 2 ఇస్తారు, అవునా? సో అప్పుడు ఏం చేస్తారు? ఆటోమేటిక్గా దొంగతనం మొదలు పెడతారు. ఇంకా కొంచెం ఎక్కువ కావాలన్నప్పుడు ఎవరైనా చంపేస్తే ఓ 10,000 ఇస్తామంటే చంపేస్తారు. ఎందుకు? దానికి అలవాటు పడిపోయారు కాబట్టి. సో అటువంటి ప్రమాదాలు జరగకుండా స్కూల్స్లో AWARENESS ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నషాముక్త్ భారత్ అభియాన్ అంటే భారతదేశం మొత్తం మీద కూడా నష అనేది నిర్మూలన జరగాలి. సో అది ఎక్కడి నుంచి మొదలవ్వాలి? స్కూల్స్ నుంచి మొదలవ్వాలి. ఎందుకు? రేపు భవిష్యత్తు మీరే, దేశానికి ఏమవుతారు మీరు, అవునా? సో ఇప్పటి నుంచి నేర్చుకుంటే అప్పటికి అన్నీ చెప్తారా? ఏం చెప్తారు? Say no to, say no to drugs. అమ్మినా తర్వాత ఆ పరిసరాల్లో మనం ఉన్నా తీసుకున్నా దీనికి నార్కోటిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, సెబ్ అంటారు, ఫైల్ చేస్తారు. దీనికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ పరిధిలో అంటే 500 మీటర్స్ పరిధిలో ఎవరైనా ఉన్నా తీసుకున్నా వాళ్ళు శిక్షార్హులే. 1 ఇయర్ జైల్లో పెడతారు. ఐడియా ఉందా? మీ దగ్గర దొరికితే వదిలేస్తారా? మేడం ఇందాక చెప్పినప్పుడు 9th class బాబు ఉన్నారు, తీసేసాము, ఒక 1 వీక్ తిప్పామంటారు. కానీ ఇప్పుడు రూల్ మారింది, తీయడానికి లేదు, తీసుకువెళ్ళి జైల్లో కూర్చోబెట్టేస్తారు. ఎందుకు? అది మీ దగ్గర ఉన్నా మీరు చూసినప్పుడు చెప్పకపోవడం కూడా తప్పే, ఓకేనా? కాబట్టి అటువంటిది ఏదన్నా ఉన్నప్పుడు మీ మేడంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము ఆ నెంబర్ ఇచ్చి వెళ్తాం. వాళ్ళు మాకు కాల్ చేస్తే మేము పోలీస్ డిపార్ట్మెంట్ని తీసుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. ఓకేనా? Thank you very much.
ఈరోజు.